అటూ ఇటుగా కాసేపు మాట్లాడి కిషోర్ పడుకున్నాడు. రోజంతా అలసిపోయాడు కదా! బండి నడిపి బుర్రకి పదును పెట్టి ఇక్కడ సంఘటనలకి పాపం దిమ్మ తిరిగి ఆ లోపల పేరుకుపోయిన అలసట సన్నని గురక రూపంలో మొదలయింది. చిరాకుగా అనిపించింది. నాకు లావణ్యను చూడాలనుంది. ఏ ఆడపిల్ల తను ప్రేమించిన వాడి కోసం ఇంతలా చేస్తుంది? నిజమైన ప్రేమ అంటే ఇదేనేమో! ఆరు నెలల నుంచి మా మధ్య మాటల్లేవు, సందేశాలు లేవు. అయినా వాళ్ళ తల్లిదండ్రుల కోసం వాళ్లకు నచ్చిన పెళ్ళికి ఓకే చెప్పి మళ్ళీ చివరి నిమిషంలో నా కోసం చావుదాకా వెళ్ళి మరీ ఈ పెళ్ళాపింది. కాసేపు విన్నాను. నిజంగా గ్రేట్. నాకే కన్నీళ్ళొచ్చేస్తున్నాయి. తనెలా ఉందో? అసలు ఇక్కడుందో లేదో? వాళ్ళ నాన్న చూస్తే ఇంటి విషయాలు అడిగి ఏదేదో సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు. ఏం చేయాలి చూద్దాం. ఉదయం చెప్తా అన్నాక ఇప్పుడు చేయగలిగిందేముంది? కిషోర్ గురక శబ్దం పెరిగింది. నా బుర్ర గజిబిజిగా ఉంది. లావణ్య ముఖం గుర్తుకొస్తోంది. అర్ధరాత్రి లేచి అన్ని గదులు తిరిగితే కనిపించే అవకాశం ఉంది. ఎక్కువ తిన్నాను కదా! అయినా పొట్ట ఖాళీ అయి ఆకలిగా ఉన్నట్టు అనిపిస్తోంది. సరే ఇప్పుడే వెళ్తే ఒకవేళ బయట ఆయన ఉంటే దొరికేస్తాను. నా కథ మండపంలో జరిగే పెళ్లితో ముగిసిపోవాల్సింది. కానీ ఈ ఇంటి దాకా వచ్చింది. జనాలకి రుచించనిది సాగగీత. ముగింపు పాడాల్సిందే. ఏంటి ఏదేదో అనుకుంటున్నాను. టైం చూస్తే పదకొండు దాటింది. బెడ్ దిగి రెండు అడుగులు ముందుకు వేసి తలుపు దగ్గరకు వచ్చి గడి తీశాను. తల బయట పెట్టాను. అటూ ఇటూ చూశాను. సైలెంట్గా ఉంది ఇల్లంతా. హాల్లో లైట్ వెలుగుతూనే ఉంది. బయటకు అడుగు పడింది. బెడ్రూమ్స్ మేమున్నది మినహాయిస్తే ఇంకా ఉన్నవి రెండు. వాటిలో ఒక దాంట్లో లావణ్య ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. కానీ గడులు పెట్టుకుంటారు. ఏం చేయలేని పరిస్థితి. ఆ రెండు బెడ్రూమ్స్ తలుపులు గట్టిగా తోసి చూశాను. తెరుచుకోవట్లేదు. అంటే గడియ వేసుంది. మళ్ళీ నా గదిలోకి శబ్దం లేకుండా వచ్చి పడుకుండిపోయాను. ఉదయం లేచి చూస్తే పక్కన కిషోర్ లేడు. తలుపు తెరిచే ఉంది. లేచి బయటకెళ్ళాను. హాల్లో ఎవరూ లేరు. కిషోర్, కిషోర్ అని గట్టిగా పిలిచాను. పలకలేదు. నాకేదో సరిగ్గా వినిపించట్లేదు. అన్ని గదుల తలుపులు బార్లా తెరిచున్నాయి. ఇంట్లో ఎవరూ లేరు. విచిత్రం. ఇల్లంతా వెతికాను. వాడికి కాల్ చేశాను. కనెక్ట్ అవ్వట్లేదు. గట్టిగా అరిచాను. తల పట్టుకొని అక్కడ కూర్చుండిపోయాను. అన్నీ చెప్పాక గోపాల్ విని పైకి లేచాడు. గోపాల్ డి అడిక్షన్ సెంటర్లో మిత్రుడు. నాతో గదిలోనే ఉంటాడు. ఈ నా ప్రయాణం అంతా తనకి వివరిస్తున్నాను. అతను మొత్తం విని ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోయాడు. రెండేళ్ల క్రితం జరిగిన ఈ నా కథ గుర్తు చేసుకోవడం నాకు ఇబ్బందిగానే ఉంటుంది. కానీ అదే సమస్య కూడా మర్చిపోవడానికి మందు తాగితే వ్యసనమని మారాలని తెచ్చి ఇక్కడ పడేశారు. ఆ తర్వాత జరిగిందేంటని అతను అడగలేదంటని నాకు అనిపించలేదు. నాకు కిషోర్, లావణ్య గుర్తొచ్చారు. మనసంతా ఒకలా అయిపోయింది. ఇక్కడ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి వచ్చేవాళ్ళు, మందుకి బానిసలైన వాళ్ళు, మత్తు బిళ్ళలకు అలవాటైన వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు కట్టే డబ్బును బట్టి రూమ్స్ ఇస్తారు. మాకు డబ్బుకి లోటు లేదు. అందుకే మంచి రూమ్ తీసుకున్నారు. అమ్మా నాన్న వారానికి రెండుసార్లు వచ్చి నన్ను చూసి వెళ్తారు. మోసపోయిన వాడికి గడ్డం పెంచడం మామూలైనట్టు నాకు కూడా ఏపుగా పెరిగింది. బెడ్షీట్ మార్చుకున్నాను. కూర్చున్నాను. గోపాల్ ఒక డాక్టర్. భార్యతో మనస్పర్ధలు వచ్చి విడిపోయాడు.
తనకొక పాప. కోర్టు పాపని తల్లి దగ్గరే ఉంచాలని ఆదేశాలిచ్చింది. దాంతో తాగుడు అలవాటు చేసుకున్నాడు. ఆరు నెలల నుంచి నా స్నేహితుడయ్యాడు. నేనిప్పుడు నా గురించి తనతో పంచుకోలేదు కానీ వాడు బలవంతం చేశాడు. చెప్పక తప్పలేదు. అప్పటికి టైం నాలుగయ్యింది. ఇంకో రెండు రోజుల్లో మేము ఇంటికి చేరుతాం. ఎవరి జీవితాలు వారివి. నేను నాలో మార్పుని ఇప్పుడిప్పుడే ఆహ్వానిస్తున్నాను. గోపాల్ కూడా చాలా మారాడు. ఇప్పుడు తన వృత్తిలో సంతోషాన్ని వెతుక్కోవాలనుకుంటున్నాడు. కాసేపటికి వాడు వచ్చి నా పక్కన కూర్చొని, గోపాల్, రామ్, నేను కిషోర్ అంత మంచి మిత్రుల్ని నీకు అవునో కాదో నాకు తెలీదు. కానీ నీ కథలో చివర్లో ఏం జరిగిందో నాకు తెలుసుకోవాలనుంది. నువ్వెందుకు ఇక్కడ ఉండే సిచ్యువేషన్ వచ్చింది? నేను నిన్నవి ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు గోపాల్? కొన్నిసార్లు మనతో ఉండేవాళ్లే మనకు వెన్నుపోటు పొడుస్తారు. గోపాల్, నాకు అర్థం కాలేదు. నేను నాకు కూడా అప్పుడు అర్థం కాలేదు. ఆ రోజు కిషోర్ నాకు కనబడలేదన్నాను కదా. గోపాల్, అవును, ఏమయ్యాడు? అసలు లావణ్య కనిపించిందా? మాట్లాడావా? నేను ఆ రోజు ఇంకా నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. నేను హాల్లో అలా కూర్చుండిపోయాను. కాసేపటికి లావణ్య వాళ్ళ అమ్మ, నాన్న వచ్చారు. నన్ను చూసి ఆయన, ఏంటి రామ్, బాగా నిద్ర పట్టిందా? నేను, పర్లేదు అంకుల్. కిషోర్ ఆయన కిషోర్ ఇందాక బయటికి వెళ్ళడం చూశాను అని నా ఎదురుగా కూర్చున్నాడు. ఆయన, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా? నేను, వద్దండి అంకుల్, ఒక మాట, లావణ్యతో ఒకసారి మాట్లాడొచ్చా? ఆయన, లావణ్య ఎక్కడుంది? నా గుండె గతుక్కుమంది. ఏమైపోయింది? అలా అన్నాడేంటి? నేను, అదేంటండి, రాత్రి మీరు ఉదయం గుడ్ న్యూస్ చెప్తా అన్నారు, పెళ్లి చేస్తా అన్నారు. ఆయన గట్టిగా నవ్వి అన్నాను. అయితే ఇచ్చి చేసేస్తానా? ఏం ఏదో ఇంత దూరం వచ్చారు, నీ సాటిస్ఫాక్షన్ కోసం చెప్పాను. నేను, నాకు అర్థం కాలేదు. ఆయన, లావణ్య పెళ్ళి నిన్నే అయిపోయింది. ఆ మాట వినగానే నాకు దిమ్మ తిరిగింది. ఏంటి, పెళ్ళైపోయిందా? నేను, మరి పెళ్ళి ఆగిపోయింది, సూసైడ్ అటెంప్ట్ చేసింది, హాస్పిటల్లో నా గురించి చెప్పడం ఇదంతా? ఆయన, అవన్నీ నిజాలే. పెళ్ళాపే ప్రయత్నం చేసింది కానీ నేను చస్తానని బెదిరించి అక్కడే మండపంలో పెళ్లి క్యాన్సిల్ చేయించి తనని డిశ్చార్జ్ చేయించి దగ్గరలోని గుళ్ళో పెళ్లి చేయించాను. నేను, మరి వాళ్ళు అడగలేదా మండపంలో జరగాల్సిన పెళ్లి గుళ్ళో ఏంటని? ఆయన, ఏదో ఒకటి చెప్పాలిగా, కథ అల్లాను. ఆయన బుర్రూపాడు. నేను, నిన్న రాత్రి నాకు అల్లినట్టా? అన్నీ కాదనుకో. చిన్న వెకిలి నవ్వు నవ్వాడు. నేను, నాకు చిరాగ్గా అనిపించింది. ఎన్నబద్ధాలు! మరి నా గురించి తెలిసి ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు? ఆయన, నా కూతుర్ని అత్తవారింటికి సాగనంపి అప్పుడే ఇంటికొచ్చా. మా ఆవిడ ఏడ్చి ఏడ్చి ఉంది అప్పటికే. నేను, అంటే రాత్రి మేము వచ్చినప్పుడు ఆవిడ ఏడుపు మొహంతో ఉన్నారు. అంటే సాగినంపినప్పుడు ఏడ్చిన ఏడుపులకా? ఇప్పుడు మొత్తం క్లారిటీ వచ్చింది. నా ముఖం పాలిపోయిందేమో, ఏం ఫీలింగ్స్ రావట్లేదు. ఇంతలో ఆంటీ టీతో వచ్చారు. ఆవిడ కూర్చొని తన ప్రేమ సెలక్షన్ ఇవన్నీ సరైనవా కాదా అని ఆలోచించే పరిస్థితి మాది కాదు. పెళ్లి కాసేపట్లో పెట్టుకొని అలా బిళ్ళలు మింగింది. ముందు చెప్తే మేము ఆలోచించేవాళ్ళం. ఆలస్యమైంది. నువ్వు చక్కగా ఉన్నావు, లోటేమీ లేదు. కానీ మా పరువు పోయే పరిస్థితి. ఆయన, ఒకవేళ నిర్ధారించిన మండపంలో పెళ్లి జరిగినా కూడా మీరొచ్చేసరికి అయిపోయి ఉండేది. ఇంకా మిమ్మల్ని ఎందుకు రానిచ్చాను అంటావా? మీరొచ్చిన టైంని బట్టి మీకు పెళ్లి ఆపే ఉద్దేశం లేదు అని అర్థమైంది. అందుకే ఇంటికి వచ్చిన వాళ్ళని తిరిగి పంపకూడదు అనే భావంతోనే రాత్రికి ఉండనిచ్చాను. ఉదయం నేను చెప్తాను అన్నది కూడా ఇదే. నీ గురించి వివరాల కోసం మామూలుగా మీ గురించి అడిగాను అంతే. నాకొక బయోపిక్ చూపించేశాడు. నిజమైన తండ్రి అనిపించాడు. పరువు కోసమైనా నేను పెళ్ళికి అని వచ్చాను. ఇప్పుడు బాధపడి చేసేదేముంది? కానీ నా కోసం చివరి నిమిషం వరకు ప్రయత్నించిన లావణ్యని కనీసం చివరిసారి చూడాలని అనిపించింది. నేను పొడిగా నవ్వి, సరే అంకుల్, లావణ్యని ఇక్కడేగా ఇచ్చింది అంటే అబ్బాయిది ఇదే ఊరు కదా? ఆయన అవును, ఇక్కడికి దగ్గరే. నేను సరే ఒకసారి చూసి వెళ్తాను, అడ్రస్ చెప్తారా? ఆయన అడ్రస్ చెప్పి మళ్ళీ నాతో నీ మీద నమ్మకం ఉంది అందుకే చెప్పాను. అది తప్పు అని నేను అనుకునేలా చెయ్యొద్దన్నాడు. నేను తల ఊపాను. తన ఆరోగ్యం గురించి కూడా ఆలోచించకుండా మూర్ఖుడిలా పెళ్లి చేసి సాగనంపేశాడు. తను ఎలా ఉందో, అసలు కిషోర్ ఏమయ్యాడు? బయటకొచ్చి చూస్తే బండి లేదు. కాల్ కలవట్లేదు. గోపాల్, కిషోర్కి ఏమైనా అయ్యిందా? ఎక్కడికి వెళ్ళాడు? నేను నాకు అదే అర్థం కాలేదు. ఆయన చెప్పిన అడ్రస్కి ఆటో మాట్లాడుకొని బయలుదేరాను. అప్పటికి టైం తొమ్మిది దాటింది. ఒక ఇంటి ముందు ఆటో ఆగింది. ఆ ఇల్లు అందంగా అలంకరించబడి ఉంది. చూస్తే పెళ్లి ఇల్లు అని అర్థమైపోతోంది. వివాహ రిసెప్షన్ అని బయట ఫ్లెక్సీలున్నాయి. అందులో లావణ్య పక్కన అతనెవరో చూడలేక తల తిప్పుకున్నాను. లోపలికి వెళ్ళాను. పెద్ద ఇల్లు, బంధువుల హడావిడి ఉంది. ఒకతను నన్ను చూసి ఎవరు కావాలి అన్నాడు. నేను పెళ్లి కూతురు తరపున అండి. నిన్న పెళ్లికి రావడం కుదరలేదు, చూద్దామని అన్నాను. అతను మధ్యాహ్నం రిసెప్షన్, అప్పుడు రండి చూద్దురు. నేను కొంచెం దూరం వెళ్ళాలి, ఒకసారి కలిసి వెళ్తాను అన్నాను. అతను సరే, అదిగో ఆ పక్క హాల్లో ఉన్నారు, వెళ్ళండి. నేను అటుపక్కగా వెళ్ళి హాల్లో ఉన్న తనని అతన్ని చూశాను. లావణ్య నన్ను చూసింది. తన కళ్ళు చెమర్చాయి. నేనింకా చూడలేక బయటకొచ్చేశాను. అప్పుడే కిషోర్ అక్కడ లోపల నుంచి రావడం గమనించాను. వీడేంటిక్కడ అనుకున్నాను. గేట్ దగ్గర బయట వైపు పెట్టి ఉన్న నా బండి దగ్గర ఆగాను. వాడు నన్ను చూసి షాక్ అయ్యాడు. వాడు నాతో, రేయ్ రామ్, వికాస్ వాళ్ళు మా దూరపు బంధువులు అవుతారు. పెళ్లికి వారం క్రితమే పిలిచారు. కార్డు కూడా ఇచ్చారు. నేను చూడలేదు. ఉదయం ఇంటి నుంచి ఒకటే కాల్స్, ఎలాగో అక్కడే ఉన్నావు కదా, వెళ్ళి కనిపించి రమ్మని. సరే నువ్వు పడుకున్నావు కదా అని చూసి కనిపించి వచ్చేద్దాం అనుకొని అతను మధ్యాహ్నం రిసెప్షన్ ఇక్కడికి వాడికి పెళ్ళయింది నీ లావణ్యతో. నాకేం అర్థం కాలేదు. ఇంక నేను చూసింది కలో నిజమో నమ్మలేకపోతున్నాను అన్నట్టు నువ్వు ఎలా వచ్చావు? నేను బండి తీ అన్నాను. తీశాడు. రాజమండ్రి వచ్చేదాకా వాడితో ఒక్క ముక్క మాట్లాడలేదు. వాడి బంధువు పెళ్ళి వాడికి తెలియకుండా జరిగే అవకాశం లేదు. వాడి మీద నా కోపం పెరిగింది. అదొక మోసంలా అనిపించింది. లావణ్య పెళ్లిని నేను అంగీకరించినప్పటికీ తను చివర్లో నా కోసం చావడానికి కూడా సిద్ధపడడం నాకు అనుక్షణం గుండెల్లో గుచ్చుతున్నట్టు అనిపించేది. ఒంటరితనం బాధించేది. ముందెందుకు తన కోసం ప్రయత్నించలేకపోయానా అని అనుక్షణం కుమిలిపోయాను. మున్ మందు అలవాటు వ్యసనమైంది. చివరికి చస్తానేమో అని తెచ్చి ఇక్కడ పడేశారు. గోపాల్, నీ గుండె గట్టిది రామ్. కానీ నీ తప్పు చాలా ఉంది. అంతగా ప్రేమించిన అమ్మాయి కోసం నువ్వసలు ఏమీ చేయలేదు. తనైనా కనీసం ప్రయత్నం చేసింది. నువ్వు పెళ్ళికి ఊపుకుంటూ వెళ్ళావు కాబట్టి ఆ బాధ.